అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ దోసెలు. దానికోసం బౌల్లో 1 కప్ అటుకులు, హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ, 1 కప్ పెరుగు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు సోక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత వీటంతటిని మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని ఒక బౌల్లోకి తీసుకుని సాల్ట్ వేసి బాగా కలపండి. మీకు ఇంకా వాటర్ పడుతుందంటే వాటర్ కూడా యాడ్ చేసుకొని దోశ బ్యాటర్లాగా కలుపుకోవాలండి. మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ దోశ పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ విధంగా ఆనియన్తో బాగా స్ప్రెడ్ చేసి దోశలు పోసుకోండి. పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా తిరిగేసి మరొక 2 మినిట్స్ పాటు వేయించండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని రిమైనింగ్ దోశలు కూడా వేసుకోండి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశలన్నీ వేసుకోవచ్చు అనమాట. మీకు ఈ విధంగా దోశలు కనుక రాకపోతే 2 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుని ఆ తర్వాత దోశలనే వేసుకోండి. ఓకేనా? Thank you.